స్థానిక కాస్మోపాలిటన్ క్లబ్లో Human Rights Protection Council of India జిల్లా సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ పూర్వపు governor, council state vice president Shri L Krishnamurthy, council South India chairman Shri Bhamidipati Srikrishna పాల్గొని మాట్లాడుతూ, Human Rights Protection Council of India దేశంలో మానవ హక్కులు కాపాడడంలో ఈ సంస్థ 10వ స్థానంలో ఉందని, ఈ సంస్థ నుండి నిత్యం మానవ హక్కులను కాపాడడం కొరకు దేశవ్యాప్తంగా సుమారు 6,000 మంది తమ సేవలను అందిస్తున్నారని, ఇటువంటి సంస్థ సేవలను ప్రజలు ఉపయోగించుకొని మీ హక్కులను కాపాడుకోవాలి అని వారు తెలియజేశారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో పలు జిల్లాలతో పాటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కూడా సంస్థ మరింత బలోపేతం కొరకు కృషి చేయడం జరుగుతుంది అని సందర్భంగా తెలిపారు. అందులో భాగంగానే తుని పట్టణం నుండి తాటిపాక రాజు జిల్లా కౌన్సిల్ పబ్లిక్ రిలేషన్ సెల్ డైరెక్టర్గా నియమించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిల్ సభ్యులు సాంబమూర్తి, సీనియర్ పాత్రికేయులు చిన్నబాబు తదితరులు పాల్గొన్నారు.
సరే, ఓకే సరే సరే, పట్టుకోండి, పట్టుకోవాలా, పట్టుకోండి, పట్టుకోండి, పర్లేదు. ఓకేనా?
తాటిపాక రాజు. నాకు హ్యూమన్ రైట్స్ డిస్ట్రిక్ట్ డైరెక్టర్గా, డిస్ట్రిక్ట్ డైరెక్ట్ పబ్లిక్ రిలేషన్ సెల్లో నాకు ఈ ఉన్నత పదవిని ఇచ్చినందుకు నా శ్రీకృష్ణ గారికి, అలాగే ఉన్నత అధికారులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజున Human Rights Protection Council of ఇండియాలో ఉన్నత పదవిని ఇచ్చినందుకు నేను విధి విధానాలను కాపాడుకుంటూ ఈ రోజున ఇంకా రాబోయే రోజుల్లో కూడా నేను ముందుకెళ్ళి పోరాటం చేస్తానని, ఎక్కడ అన్యాయం జరిగినా ఆ అన్యాయం నాదని నేను భావించి దాంట్లో నేను ముందుంటానని స్వయంకృషిగా చెబుతూ నేను ఈ పోరాటానికి ఎంత దూరమైనా నేను కొనసాగిస్తానని మనవి చేసుకుంటున్నాను.